నీ బ్రతుకులో నువ్వెన్నో ప్రభువుని అడుగుతూ ఉండొచ్చు. ఆరోగ్యం గురించి, చదువు గురించి, భవిష్యత్తు గురించి, ఏమంటే ఉద్యోగం గురించి, వివాహం గురించి, నీ తల్లిదండ్రుల కోసం, నీ తోడబుట్టిన వారి కోసం, నీ ఇంటి పరిస్థితుల కోసం నువ్వు అడుగుతూ ఉన్నావు, అడుగుతూ ఉన్నావు.
కోసం.
అయితే నువ్వు అడిగింది పొందుకోలేకపోతున్నావా? ఇది ప్రభు అలక్ష్యం కాదు సుమా. ఈరోజు ఎందుకు ఈ మాట ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు?
దేవుడు.
దేవుడు నీకు అనుగ్రహించే ఒక నిర్దిష్టమైన సమయం ఉంది ప్రభువు దృష్టిలో. నువ్వు ఆవేదన పడొద్దు, చింతించి నిరుత్సాహపడి ప్రార్థన మాత్రం, ప్రార్థన జీవితం మాత్రం దూరం చేసుకోవద్దు. ఆలస్యం అలక్ష్యము కాదు. ఒకవేళ నువ్వు అడుగుతూ అడుగుతూ ప్రార్థించి ప్రార్థించి ఉపవాసాలు చేసి ఒకవేళ నీరు గారిపోయి నిరుత్సాహంలో పతన స్థితికి నువ్వు వెళ్ళిపోయి, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు, నేను ఆరాధిస్తున్న దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు పతన స్థితికి వెళ్ళిపోయినా ఇలా చూడండి, పతాక స్థితికి మనల్ని లేవనెత్తే దేవుడు. చప్పట్లు కొట్టి ప్రభువును గనపరచండి. నువ్వు పతన స్థితికి వెళ్ళిపోయినా పతాక స్థితికి నిన్ను లేవనెత్తి పతాకం వలె నిన్ను ఎగరవేసే దేవుడు ఆయన.